చూడంగా చూడంగా పండుగ దగ్గరికి వచ్చేసింది కదా.
ఓ పువ్వుల బొమ్మ శివుని.
బతుకమ్మ పండుగ ప్రజల్లోంచి పుట్టింది, జానపదుల్లోంచి పుట్టింది, పల్లెటూరి ప్రజల్లోంచి పుట్టింది, బహుజనుల్లోంచి పుట్టింది. చాలా కష్టాలు పడుతున్న వాళ్ళు, ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఆ పాట రూపంలో తమ కష్టాలు చెప్పుకుంటారు అమ్మవారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అరిగిన బతుకమ్మ విశేషం, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. బతుకమ్మని ఇంటి ఆడపడుచుగా భావిస్తారు. ఎంత గొప్ప విషయం.
మా వారైతే చాలా చక్కగా చెప్పాడు బతుకమ్మ పండుగ గురించి. మా వారు మా పాప ఇద్దరు కలిసి నాకైతే హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడైతే మా పాప మా బాబు ఇద్దరు ఇన్నే కూర్చున్నాడు. చూడండి, మా బాబు పక్కకని కూర్చున్నాడు. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్ల అండి. ఆడపిల్ల ఉంటే ఇలా చాలా హెల్ప్ చేస్తుంది. మా బాబు అయితే చూడండి పక్కకు కూర్చున్నాడు. మా వారు కూడా నా కొరకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. ఇద్దరం కలిసి అయితే బతుకమ్మను తయారు చేస్తున్నాము. మీరైతే తయారు చేశారా? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంతవరకు చూడని వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి and share and comment.
And please PavaniVlogs subscribe to channel.
ఎల్ల లోకాలుగా సేటి గౌరమ్మ పూల దోసిట్లో ఎలిసేని, సల్లగా మమ్ము చూడవే బతుకమ్మ అంటూ జనులంతా కొలిసేని. జోరు పాటల ఆటల గజ్జల దరువుల పండుగొచ్చినాదే.
పండుగొచ్చినాదే.
బంగారు ఓనమాలో గౌరమ్మ ముత్యాల గుండవనమే గౌరమ్మ.
బతుకునిచ్చ బతుకమ్మకు బంతి పూలు పేర్చగా, కలిసి వచ్చే గౌరమ్మ కలువ పూలు చేర్చగా, సిరిగల్లా దేవి పసుపు కుంకుమలందించగా, పల్లె పల్లె చేరినావే బాధలన్నీ తీర్చగా, సిరిమల్లెలో రామ రఘుమల్లెలో సెల్లెల్లా సెంపల్లా నవ్వులు కురవాలో, సిరిమల్లెలో రామ రఘుమల్లెలో తల్లి బతుకమ్మ నీ దీవెనలుండాలో.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి,
ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి పువ్వులనే పూజించే పండుగ తెచ్చే.
ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే పాల బిడ్డోలే మళ్ళీ రావే.